హలో అండి, welcome back to Shravani home cooking. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి కారం పొడి ఇడ్లీ అండి. ఇడ్లీని ఎప్పుడు చట్నీ అండ్ సాంబార్తో కాకుండా ఇలా సింపుల్గా పొడితో కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సింపుల్గా ఈ రెసిపీని ఎలా ట్రై చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేయడం కోసం నేను 5 ఇడ్లీలను తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులోకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేస్తున్నాను. అండ్ 2-3 పచ్చిమిర్చీలను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. మీడియం సైజ్ ఉల్లిపాయని కూడా సన్నగా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోండి. ఈ విధంగా ఒక 2 మినిట్స్ పాటు ఆనియన్ అంతా మెత్తగా ఫ్రై అయిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ పసుపుని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని కూడా నేను యాడ్ చేస్తున్నాను. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం చూసి కూడా యాడ్ చేసుకోవచ్చు. సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఒక 2-3 మినిట్స్ పాటు ఈ ఆనియన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కలిపేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా ఒకసారి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఇందులోకి 5 ఇడ్లీలను కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఒక 1 మినిట్ పాటు అలాగే ఉంచేయాలి. ఇప్పుడు ఇందులోకి మీరు మీ ఇంట్లో ఏదైనా పొడిని ప్రిపేర్ చేసుకొని ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే మన ఛానల్లో ఈ ఇడ్లీ పొడి రెసిపీ అనేది చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి, చూసి అలాగే ట్రై చేయండి. ఈ విధంగా 1 మినిట్ తర్వాత పొడిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ తిరగేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఒక 3 to 4 minutes పాటు నిదానంగా తిరగేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఇడ్లీలను సాంబార్ అండ్ చట్నీతో అస్సలు తినాల్సిన అవసరం లేదనుకుంటే మాత్రం పొడిని మాత్రం కరెక్ట్గా ప్రిపేర్ చేసి తీసుకుంటే మాత్రం ఎలాంటి చట్నీ అండ్ సాంబార్ కూడా అవసరం లేదండి. ఈ ఇడ్లీ పొడి రెసిపీ అనేది మాత్రం ఖచ్చితంగా పొడితోనే ఉంటుంది.
ఈ ఇడ్లీ పైన పొడి అనేది ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిరగేసుకుంటూ ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. మన ఛానల్లో ఉన్న పొడి రెసిపీని మీరు ఒకసారి చూడండి. ఆ పొడి రెసిపీ అనేది ఈ విధంగా దోశలోకైనా, ఇడ్లీలోకైనా, ఉత్తపంలోకైనా చాలా బాగుంటుంది. రైస్లోకి సాంబార్ సైడ్ డిష్గా కూడా యూస్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా వీడియో చూసి ఆ పొడిని ట్రై చేసి ఈ విధంగా ఇడ్లీ రెసిపీని కూడా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగానే ఇడ్లీ పొడి రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.